కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారు అఖండ మెజారిటీతో గెలిచి నేడు గెలిచిన పక్షం తర్వాత గాంధీభవన్కి రాగడం అదేవిధంగా వారికి ఘనసోగం పలకడం నేడు మీతో ముఖాముఖి యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ఇదే వేదికపైన గౌరవ చైర్మన్లు ఉభేదుల్లా కొత్వాల్ గారు అదేవిధంగా కాలు హుజాత గారు నిజాముద్దీన్ గారు అల్లం భాస్కర్ గారు లింగం యాదవ్ గారు మా ముందు ఉన్నటువంటి పత్రిక ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఇదే ఒక మా ఆహ్వానం పలుకుతూ నూతనంగా జూబ్లీస్ శాసనసభ్యుగా ఎన్నికటువంటి నవీనేత గారు మాట్లాడతారు థ్యాంక్ యూ గాంధీభవన్ పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి చైర్మన్స్ గట్టిగాంధీభవన్ పెద్దలకి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చైర్మన్స్ సాయిగారికి సుజాతక్కకి నిజాంబాయికి భాస్కర్ అన్నకి కొత్వాల్ సాబ్కి లింగమ్మన్నకి అండ్ గాంధీభవన్ సభ్యులకు పత్రికా సోదరులకు మీడియా పెద్దలందరూ కూడా నమస్కారం మరి గడిచినటువంటి జూబ్లీల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానమైనటువంటి సోనియా గాంధీ మేడం గారు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖార్గే గారు కేసీ వేణుగోపాల్ గారు స్థానిక నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ అలానే నా మీద ఎంతో నమ్మకంతో మా ప్రాంత ప్రజలకు అండగా ఉంటానని చెప్పి ఎంతో నమ్మి నమ్మకంతో నాకు అవకాశం కల్పించినటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇన్ఛార్జ్ మేడం మీనాక్షి నటరాజన్ గారికి విశ్వనాథన్ గారికి అండ్ ఎంటైర్ క్యాబినెట్ మంత్రులకు నాకు ప్రజాసేవ చేయడానికి అవకాశం ఇచ్చినట్టు మా పార్టీ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గడిచినటువంటి బై ఎలక్షన్లో మంచి మెజారిటీ దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీ ఇచ్చి నా మీద నమ్మకంతో నన్ను ఆశీర్వదించినటువంటి నా జూబ్లీల్స్ ప్రాంత ప్రజలందరూ కూడా మంచారా ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీని గెలిపించుకోవడానికి నిరంతరం రాత్రి బదులు దాదాపు రెండు మూడు నెలల నుండి కృషి చేస్తున్నటువంటి క్యాబినెట్ మంత్రులందరికీ మరీ ముఖ్యంగా వివేకాన్న పొన్నమన్న తుమ్మల నాగేశ్వరరావు గారు దాదాపు నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అనేక సంక్షేమ పథకాలు అర్హులైనటువంటి వారికి అందరికీ కూడా అందిస్తూ వారితో పాటు క్యాబినెట్ మంత్రులు చైర్మన్సు ఎమ్మెల్యేలు కార్పొరేటర్సు ఎంపీలు కార్యకర్తలు జిల్లా అధ్యక్షులు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏఐసిసి కార్యకర్తలు స్టేట్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి బాగా కష్టపడ్డారు వారందరికీ కూడా మనసారా ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరి యొక్క కష్టం కృషి మా ప్రాంత ప్రజల యొక్క ఆశీష్యులతో నేను ఈరోజు మీ ముందు ఎమ్మెల్యేగా గెలుపొందినను మరోసారి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కాన్స్టిట్యూషన్ డే సందర్భ సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు నేను ప్రమాణ స్వీకారం కూడా అనుకోకుండా ఈరోజు తీసుకున్నాను బట్ ఈరోజు కాన్స్టిట్యూషన్ డేగా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను ఈరోజు నేను ఓత్ తీసుకోవడం మరి నేను తీసుకున్నటువంటి ప్రమాణం నా జూబ్లీల్స్ ప్రాంత ప్రజల యొక్క నమ్మకం నా జూబ్లీల్స్ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదానికి నేను ప్రమాణం చేసినాను వారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ఆ ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ప్రాంత అభివృద్ధిని మా ప్రాంతంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తూ వారి దగ్గర ఒక మంచి పేరు సంపాదించుకుంటాను పార్టీ గౌరవం నిలబెడతాను పార్టీ పెద్దల గౌరవం నిలబెడతానని చెప్పి తెలియజేస్తూ మరి రేవంతన్న ప్రజాపాలన పైన ప్రజలకు ఒక బలమైన నమ్మకం ఉందంటే మా జూబ్లీల్స్ ప్రాంత జూబ్లిల్స్లో ఎన్ని బై ఎలక్షన్ గెలవడమే దానికి ఉదాహరణ రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు రానున్న కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు అన్నిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ మంచి విజయం సాధిస్తుందని సాధించబోతుందనే బలమైన నమ్మకాన్ని జూబ్లీస్ వేదికగా ఈ ప్రాంత ప్రజలు అందించినారు అండ్ డెఫినెట్గా పార్టీ ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి అందరు కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పార్టీని జూబుల్హిల్స్లోనే కాకుండా నగరంలో కూడా బలపరుస్తామని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని నగరంలో కూడా రేవంత్ అన్నని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ అని తెలియజేస్తూ ఈరోజు ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి కార్యకర్తలకు పెద్దలకు అండ్ మంత్రి శ్రీధర్ బాబు అన్న గారికి మా పార్టీ కార్యకర్తలందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి గాంధీభవన్ సభ్యులకు ఈరోజు ఓతు తీసుకున్న తర్వాత మొదటిసారిగా గాంధీ భవన్ రావడం జరిగింది గాంధీభవన్ పెద్దలందరినీ కూడా కలిసినాను అండ్ మీ మిమ్మల్ని అందరూ కూడా పరిచయం చేసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ ప్రజల కష్టాలను దూరం చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు సంపాదించుకుంటానని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియస్తాం సి ఎమ్మెల్యేగా ఎన్నుకున్న తర్వాత మొన్న అంటే ఆఫ్టర్ ఫోర్టీన్త్ ఇండిమీడియట్గా మేము అధికారతో చర్చించడం జరిగింది అండ్ ఈ రోజు నుండి అఫీషియల్గా కదా సో బట్ మన పొంగులేటి శ్రీనివాస్ గారు మినిస్టర్ సో మా దగ్గర ఒక గ్రేవ్ ఇష్యూ ఉంది మైనారిటీ సంబంధించి అధికారులను పిలిపించి పెద్దలు మంత్రివర్యుల సమక్షంలో అది చర్చించడం జరిగింది దాని లీగల్ ప్రాసెస్ చూస్తూ ఉన్నారు ఎటువంటి ఇబ్బందులు ఎవరికి కలగకుండా గ్రేవ్ ఇష్యూని సాల్వ్ చేయాలని అదొకటి అండ్ హైటెన్షన్ లేన్స్ హైటెన్షన్ పోల్స్ ఎప్పటి నుండో మా ప్రాంతంలోనే దాదాపు పదుల సంఖ్యలో జనాలు చనిపోయినారు సో అది కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో డిప్యూటీ సీఎం గారి ఆదేశాలతో ఆ వర్క్ కూడా జరుగుతూ ఉంది అది కూడా అధికారులతో డిస్కషన్ జరిగింది అండ్ కృష్ణానగర్కి సంబంధించినటువంటి నాలా ఇష్యూ కూడా వర్షం వచ్చినప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా వరద వరద బాగా వచ్చేస్తుంది అది కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది అండ్ ఫ్రమ్ టుడే టుమారో అందరు అధికారులతో మాట్లాడి ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తాం అండ్ ఎన్టీ రామారావు గారి స్టాచ్యూ ఒకటి అండ్ పి జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ విషయంలో కూడా ఆ కమ్యూనిటీ పెద్దలతో మాట్లాడడం జరిగింది అది కూడా వీలైనంత తొందరలో నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ ప్రాంతంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది నవీన్ నవీన్ యాదవ్ ఎమ్మెల్యే కావాలన్న ఒక కోరిక వెనుక బలమైన నిర్ణయం బలమైన నిర్ణయం ఏంటంటే ప్రజాసేవ సో మా ప్రాంతం దాదాపు ఎనభై శాతం ఒక స్లమ్ సో ఆ ప్రాంత ప్రజలకి అండగా ఉండాలనే ఒక కోరికతో నేను అధికారికంగా ఒక నాయకుడిని కావాలనేది ఉండే అండ్ నేను చిన్న వయసులో ఇరవై తొమ్మిది ఏళ్ళ వయసులోనే నేను ఎంఐఎం పార్టీ నుండి పోటీ చేసినప్పుడు చాలామంది ప్రజలు వి ఆఫ్ క్యాస్ట్ కమ్యూనిటీ రీజన్ అండ్ రిలీజన్ అందరు కూడా నాకు పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం జరిగింది ఆ రోజు సెకండ్ ప్లేస్ వచ్చినాను సో నాకు ప్రజల్లో మా కుటుంబం పట్ల గౌరవం రిలేషన్షిప్ మా నాయకత్వం మీద నమ్మకం ఉందని నేను ఆ రోజు నుండి కూడా నిరంతరం ప్రబలికి ఉంటున్నాను ఈరోజు ప్రజల ఆశీషులు పా కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆశీషులు రేవంత్ అన్న బ్లెస్సింగ్స్తో ఈరోజు గెలవడం జరిగింది అండ్ ముందే ఎట్లా అయితే నేను ప్రజలతో అంటే ఇరెక్స్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ ఎట్లయితే అందరితో కలిసిమెలిసి ఉన్నానో అట్లనే భవిష్యత్తులో కూడా ఉంటా ఈరోజు నాకు ఒక ప్రజలు ఒక పెద్ద బాధ్యత పార్టీ ఒక పెద్ద బాధ్యత ఇచ్చింది సమస్యలను పరిష్కరిస్తూ ముందు కూడా అట్లనే అందరితో మంచి రెస్పెక్ట్ అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ సమస్యలు పరిష్కరిస్తూ ఎమ్మెల్యే హోదా వచ్చినప్పుడు కూడా అట్లనే పబ్లిక్కి కలిసిమెలిసి ఉంటుందని చెప్తా ఉన్నా నాకు అటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు ప్రజాసేవనే నా మేజర్ ఎజెండా అండ్ డెఫినెట్లీ మా ప్రాంతం ఏం చేయకుండా అంటే ఓకే ఓకే సే ఒకటి ఒకటి నవీన్ యాదవ్ శ్రీశైలం యాదవ్ కొడుగ్గా నలభై ఏళ్ళు మా కుటుంబం ప్రజా జీవితంలో ఉంది దో మా ఫాదర్కి ఎటువంటి అధికార పవర్ లేకున్నప్పటికీ ఎన్నో తప్పుడు ఆరోపణలు తప్పుడు నిందలు తప్పుడు కేసులు పెట్టినప్పటికి కూడా న్యాయ పోరాటం చేస్తూ ప్రజలనే ఉంటూ ప్రజల సేవ చేసుకుంటూ ఉన్నటువంటి కుటుంబం మాది నేను ఆర్కిటెక్చర్ కంప్లీట్ చేసిన తర్వాత మా తండ్రి మా పేరెంట్స్ కోరిక ప్లస్ నా ఇంట్రెస్ట్ ప్రజా సేవ చేయాలనే ఒక ఆలోచనతో చిన్న వయసులోనే ప్రజా జీవితంలో వచ్చిన రెండు వేల తొమ్మిది నుండి ఈరోజు వరకు నేను ఏ తప్పు చేయకుండా కూడా అనేక తప్పుడు ఆరోపణలను పెడుతూ నన్ను నా నన్నే కాదు నా క్యా నా కుటుంబ సభ్యులని నా బంధువులని అందరినీ కూడా క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం గత ప్రభుత్వం నన్ను రాజకీయంగా ఎదగకుండా నాకు అవకాశాలు కల్పించకపోవడం ఎంఐఎం గెలిచే సీటు ఉన్నప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో నాకు అవకాశంగా రాకపోవడం ఇరవై మూడు రాక అవకాశం రాకపోవడం అది బీఆర్ఎస్ కుట్రని అవకాశాలు రాకుండా అనేది కామన్ బట్ స్టిల్ తప్పుడు కేసులు పెట్టి నా లైఫ్ డ్యామేజ్ చేయాలని చాలా ప్రయత్నాలు చేసినారు బట్ భగవంతుడు ఉన్నాడు ఇది దేవుడి నిర్ణయము ఈరోజు ప్రజల ఆశీస్సులతో భగవంతుడు రేవంత్ అన్న రూపంలో వచ్చి మాకు అవకాశం కల్పించిండు స్థానికంగా ఎన్నో సంవత్సరాలు అసలు ఎప్పుడు కూడా అక్కడ స్థానిక వ్యక్తులకు ఎవరికి అవకాశం రాలేదు ఈరోజు పెద్దలు కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆశీస్సులతో నాకు అవకాశం రావడం దాన్ని ప్రజలు స్వీకరించడం వాళ్ళు తప్పుడు ఆరోపణలకు మా ప్రజలు జవాబు చెప్పినారు సో మా ప్రజలకు మేమేందో తెలుసు ఇటువంటి తప్పుడు ఆరోపణలు ఈ రోజే కాదు నలభై ఏళ్ళ నుండి చేస్తూ ఉన్నారు మేము వాటి గురించి ఆలోచించాం మాతో ఆయనంత సేవ చేసుకుంటూ వచ్చినాం ఈరోజు అధికారికంగా ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినను అండ్ వారి సేవ ఇంకా పెద్ద ఎత్తున చేసుకుంటే ఇంకా మంచి పేరు సంపాదించుకుంటారు ఆరోపణలు సో నవీన్ యాదవ్ ఈజ్ ఫ్రమ్ కాంగ్రెస్ సో నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సో కా అందరి కష్టము కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలకు ఉన్నటువంటి నమ్మకము అండ్ ఇచ్చినటువంటి మాట నెరవేరుస్తూ ఒక్కొక్కటిగా ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మా ప్రాంతంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా అండ్ మోరవర్ మా కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవం అన్నీ కూడా ప్రజలకు బలమైన నమ్మకం ఏర్పడి నన్ను గెలిపించినారు కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు అండ్ రేవంత్ అన్నని బలపరిచినారు పార్టీ సో నవీన్ యాదవ్ ఒక్కడి గొలుపు కాదు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అందరి కష్టం కృషి ఉంది అండ్ అభివృద్ధి మీద నమ్మకంతో ప్రజలు ఓటేసినారు అందరు కూడా సి ఎలక్షన్ ఇస్ ఎలక్షన్ దానికి బై ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ అనేది తేడా ఉండదు కదా సి ఒకటి గోపీనాథ్ గారు చనిపోకపోయినా జూబ్లు హిల్స్లో బై ఎలక్షన్ వచ్చేది అది చాలామందికి తెలియదు అండ్ దెర్ వాజ్ ఎ కేస్ పెండింగ్ అండ్ ఆల్మోస్ట్ అది ఫైనల్ జడ్జ్మెంట్కి వచ్చే సమయంలో తన కాలం చేయడం జరిగింది ఒకవేళ గోపినాథ్ గారు బ్రతుకున్న జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్ వచ్చేది అండ్ కేసు వాజ్ పెండింగ్ అట్ హైకోర్ట్ సో నేను అది కేసు విత్డ్రా చేసుకో క్లోజ్ చేయడం వల్ల తను చనిపోయినాడు కాబట్టి కేసు క్లోజ్ చేసినాం లేకపోతే ఎలక్షన్ కమిషన్ వాజ్ నేట్ సో కే ఎలక్షనే జరిగేది కాదు క్లోజ్ అవ్వడం వల్ల ఎలక్షన్ కమిషన్కి ఆ మెసేజ్ పోవడం అక్కడ నుండి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మెసేజ్ కూడా ఎలక్షన్ రావడం ఎలక్షన్ అనేది ఆయన కాలం చేసిన కాబట్టి వచ్చింది ఒకవేళ చేయకపోయినా ఎలక్షన్ వచ్చేది ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీల్స్ ప్రాంతంలో ఒక ఎలక్షన్ అనేది జరుగు జరుగుతున్నా జరిగింది అండ్ వి వన్ సో ప్రజల ప్రజల అంటే అంటే ఒకటండి నాతో నేను కాదు అంటే మై ఫాదర్ పి జనార్దన్ రెడ్డి గారితో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుండి నైంటీ ఎయిట్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక లాయల్ కార్యకర్తగా ఉండే మా ఫాదరు సిటీ జనరల్ సెక్రటరీ అటు వేరియస్ పొజిషన్స్ కూడా యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ అవన్నీ వేరియస్ పొజిషన్స్ కూడా ఉండే అండ్ పి జనార్దన్ రెడ్డి గారు రైట్ హ్యాండ్గా ఎదిగినారు పి జనార్దన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాల్లో మా ఫాదర్ ఉండేది నేను చిన్నపిల్లు ఉన్నప్పుడు నేను బట్ నా పొలిటికల్ కెరియర్ ఎంఎం పార్టీ నుండి స్టార్ట్ అయింది తర్వాత మీరు అందరు చూసినట్టు కార్పొరేటర్గా ఎమ్మెల్యే పోటీ చేసినాను తర్వాత జరిగినటువంటి కూడా మీకు తెలుసు అవకాశాలు రాలేవు ఐ వాజ్ న్యూట్రల్ బట్ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి యువకుని ప్రోత్సహించాలా ప్రజలకు అందుబాటులో యువకుని ప్రజాసేవ చేయాలనుకున్నటువంటి యువకుల్ని ప్రోత్సహించాలని ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆ రోజు పీసీసీగా ఉన్నటువంటి రేవంత్ అన్న బ్లెస్సింగ్స్తో కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది ఈరోజు ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్ ఓ పక్కకు బీఆర్ఎస్ సమాజానికి ఉపయోగపడాలనుకున్న యువకుల జీవితాలు పాడేసే ఆలోచనలు బీఆర్ఎస్ ఉంటే అటువంటి యువకుని ప్రోత్సహించే ఆలోచన కాంగ్రెస్ పార్టీ తీసుకుందంటే దిస్ ఈజ్ అ బెస్ట్ ఎగ్జాంపుల్ ఈరోజు నన్ను ఒక ఒక ప్రాంతానికి ఎమ్మెల్యేగా అవకాశం కల్పి ఎమ్మెల్యేగా పోటీకి అవకాశం కల్పిస్తూ అంటే ప్రజలకి సేవ చేస్తానని ఒక నమ్మకం పార్టీ పెట్టుకొని నాకు అవకాశం కల్పించడానికి ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్ దాన్ని మా ప్రజలు అంగీకరించి నన్ను మంచి మెజార్టీతో గెలిపించినారు क्या बोले कोई नाराज कोई नाराज नहीं थे सब खुशी थे सबके आशीर्वाद सबकी मेहनत सबकी आशीर्वाद से आज मैं जीत के आया किसी के नाराज नहीं हर कोई मिलके मेहनत करे कार्यकर्ता से मुख्यमंत्री साहब तक हर कोई कांग्रेस पार्टी को जिताने के लिए मेहनत करे जुबिल्स में आर ये आज जी ये जीत एक एग्जाम्पल है आने वाले इलेक्शंस में भी चाहे वो लोकल बॉडी हो कॉरपोरेशन uh, इलेक्शंस हो और कोई इलेक्शंस हो सब एक होकर ऐसी जिस तरह कांग्रेस यूनिटी के साथ मेहनत करी वहाँ हर जगह उस, उसी तरह सब मिल मेहनत करेंगे पार्टी को जिता लेंगे थैंक यू सो मच यस यस ओसी ओवैसी गुड़ धन्यवाद मैं मीडिया द्वारा सीपीआई सीपीआई सीपीएम टीजीएस पार्टी पेद्लू ना मन सारा धन्यवाद वाली वा मन सर धन्यवाद आज हमारे के पब्लिक को मैं दिल से शुक्रिया अदा करना चाहता हूँ ये जो अच्छी मे, मेजोरिटी से मेरे को जीता जो जो भरोसा मेरे ऊपर लगा लिए उनके भरोसा निभाने के लिए उनके बीच में रहते हुए उनके तकलीफा दूर करते हुए वहाँ के प्रॉब्लम सॉल्व करते हुए डेवलपमेंट एक्टिविटीज़ करते हुए एक अच्छा नाम कमा ले तो ये जो मेरे को जीता है और ये जो मौका मेरे को पार्टी ब, बड़े लोग जो मौका दिए रेवंत रेड्डी साहब कांग्रेस के बड़े लोग सबको दिल से शुक्रिया अदा करता हूँ और जो मेहनत करें हमारे लिए वहाँ चेयरमैन एम एल मिनिस्टर्स एवरीबडी सबको मैं दिल से शुक्रिया अदा करना चाहता हूँ थैंक यू